Hi friends, welcome back to my channel. అమ్మ మ్యాంగోస్ తీసుకొచ్చింది పచ్చడి పెడదామనేసి. మా ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఒక 3 kgs అలా తీసుకొచ్చింది. మా తమ్ముడు మా వారైతే కట్ చేస్తున్నారు. ముందుగా మ్యాంగోస్ని మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అవి మంచిగా కడిగేసిన తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడిచిన తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మంచిగా పొడి క్లాత్తో మంచిగా తుడిచేసుకోవాలి. నైట్ కట్ చేశారండి. నైట్ కట్ చేసిన తర్వాత ఒక కడాయిలో అండ్ ఒక గిన్నెలోనైతే పెట్టుకున్నాము. దాంట్లో నైటే సాల్ట్ కలిపేసి ఉంచింది అమ్మ. ఇలా సాల్ట్ కలిపేసి ఉంచితే మంచిగా ముక్కలకు మంచిగా పడుతుంది అనేసి అయితే కలిపి పెట్టింది. అలాగే నేనైతే ఇక్కడ ధనియాలు మిక్సీ పడుతున్నాను. ధనియాలు, ఆవాలు, మెంతులు, ఈ తర్వాత వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మిక్సీ పడుతున్నాను. ధనియాలు ఇన్ని తీసుకున్నాను కానీ దాంట్లో కొద్దిగానే వేసాను, ఎక్కువ అయితే మిక్సీ పట్టాను. చూడండి, నేనైతే ఇలా అన్నీ మొత్తం వేయలేదు, కొద్ది కొద్దిగానే వేసాను, ఎక్కువ అవుతుందనేసి. మెంతులు అయితే మిక్సీ పట్టుకున్నాను. ఎక్కువగానైతే యాడ్ చేయకూడదు. నేను యాడ్ చేసేటప్పుడు అయితే చూపించాను చూడండి. ఇవైతే మిక్సీ పట్టుకున్నాను మంచిగా. ఇవి ఫస్ట్ అయితే ఒక కడాయిలో వేసుకొని వేంపుకున్నాను. వేంపేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. వేంపుకోవాలి, పచ్చివే పట్టకూడదు. వేంపుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు ఎక్కువగానే పట్టి ఉంచుకున్నాను, ఎందుకంటే కర్రీస్లలో కూడా వేసుకోవచ్చు కదా అనేసి అయితే ఎక్కువగానే పట్టాను. కానీ కాకపోతే కొద్దిగానే యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మనము ముందుగానే పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కడ కూడా పొట్టు ఉండకూడదు వెల్లుల్లిపాయల్లో. మంచిగా నీట్గా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను అవి అయితే ఇవన్నీ కూడా మిక్సీ పట్టాను. ఇవి పక్కన పెట్టుకొని తర్వాత వెల్లుల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. కొన్ని అయితే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే తాలింపు కోసం అనేసి కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను, కొన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇలా మంచిగా అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను. అమ్మ అయితే చెప్పిందండి, నేను నేర్చుకుంటాననేసి అన్నాను, అందుకనేసి నేనైతే పెట్టాను. ఈ అమ్మ క్వాంటిటీ అయితే చెప్పింది, ఏది ఎంత వేయాలనేసి. నేనైతే అవన్నీ కూడా మిక్సీ పట్టాను. తర్వాత పీసెస్ కూడా చూడండి, మంచిగా ఉప్పులోనైతే మంచిగా వేస్తే ఉప్పు మంచిగా ముక్కలకు పడుతుంది. అందుకనేసి అయితే ఒక రోజు మొత్తం కూడా ఉప్పు అయితే పీసెస్కి పట్టించాము. తర్వాత అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా ఒక కేజీ వరకు అయితే పట్టిందండి ఆయిల్. కొంచెమే ఉంచాను నేను, మొత్తం కూడా వేసాను. ఒక ప్యాకెట్ మొత్తం వేసాను, కొద్దిగానే ప్యాకెట్లో ఉంచాను. తర్వాత దాంట్లో మంచిగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు ఇవి మూడు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చివరగా చూడండి ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మంచిగా వేగాలి. చూడండి ఇలా మంచిగా అన్నీ వేగిన తర్వాత దింపేసుకొని ఫ్యాన్కు పెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికి ఇవి మంచిగా చల్లగా కావాలి. మొత్తం కూడా చల్లగా అయిన తర్వాత దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే కారము సాల్ట్ కలపని కారం అయితే మా వారు తీసుకొచ్చారు, అదైతే యాడ్ చేస్తున్నాను. దీంట్లోనైతే సాల్ట్ యాడ్ చేయలేదండి. ఇది పావు కేజీ ఉంటుంది కారము, పావు కేజీ అయితే యాడ్ చేశాను. 3 కేజెస్ మ్యాంగో పీసెస్కి పావు కేజీ కారం అయితే వేసుకున్నాను మొత్తం కూడా. అలాగే ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. చూడండి పెద్ద స్పూన్తోనైతే ఒక 2 స్పూన్స్ ధనియా పౌడర్, అలాగే మెంతి పౌడరు చూడండి కొద్దిగానే యాడ్ చేశాను. మెంతి పౌడర్ అనేది ఎక్కువగా యాడ్ చేయకూడదు, ఎందుకంటే చేదుగా అవుతుందనేసి. తర్వాత ఆవాల పొడి కూడా కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను కదా, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. నేనైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ రోజేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. మనము పాతది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, అప్పుడే మనము రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి, కొత్తది, పాతదైతే వేయకూడదు. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుంటున్నాను.
సాల్ట్ అయితే మనము ఫస్ట్ పీసెస్కి పట్టించాము కదా, లాస్ట్ చివర్లోనైతే సాల్ట్ యాడ్ చేస్తాను. ఇప్పుడైతే సాల్ట్ ఏమి యాడ్ చేయలేదండి. అవన్నీ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కూడా అన్నీ ఆయిల్లో బాగా కలిసేటట్లుగా మంచిగా కలిపేసుకోవాలి. నేను చూడండి పచ్చడి పెడుతూ ఉన్నప్పుడైతే మా పిల్లలైతే నా దగ్గరికే వస్తూ ఉన్నారు, నా దగ్గరే కూర్చుంటాననేసి. మా పెద్ద పాప అయితే చూడండి చక్కగా నా దగ్గర అయితే కూర్చొని ఉంది. అవన్నీ కూడా మంచిగా ఆయిల్లో కలుపుకున్న తర్వాత నేనైతే ఇలా పీసెస్కి పీసెస్లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా బౌళ్ళల్లో నాకైతే యాడ్ చేయడం కొంచెం ఇబ్బంది అయింది, అందుకనేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలోనైతే వేసుకున్నాను. చివరగా దీంట్లో కొద్దిగా కలిపాను, కానీ తర్వాత దాంట్లోనైతే యాడ్ చేసుకున్నానండి. దీంట్లో కలపడానికి వీలు కాలేదు.
మా వారైతే కలుపుతానన్నారు, సాల్ట్ వేస్తున్నారు.
ఒక ప్యాకెట్ ఉంటుంది కదా సాల్ట్ ప్యాకెట్, దాంట్లోనైతే హాఫ్ కేజీ వరకు అయితే పట్టిందండి సాల్ట్. హాఫ్ కేజీ అయితే యాడ్ చేసాము.
చూడండి కలుపుతూ ఉన్నారు. సాల్ట్ మనము చెక్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ తక్కువైతే పచ్చడి మనకు ఎక్కువ రోజులు ఆగదండి, పాడైపోతుంది. ముఖ్యంగానైతే సాల్ట్ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలోనైతే వేసి కలుపుతూ ఉన్నారు. దాంట్లోనైతే కలపడానికి అస్సలు వీలు పడలేదు. స్పూన్తోనైతే కలిపారు, చేత్తోనైతే కలపలేదు. కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా బాగుంది పచ్చడి, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా టేస్టీగా ఉంది. అన్నీ వేసాం కదా, అందుకనే బాగుంది టేస్టీగా. మొత్తం కూడా ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఈ డబ్బాలోనైతే నేను ఒక 1 డే అలా ఉంచుకున్నానండి. ఒక 1 డే ఉంచుకొని తర్వాతనైతే వేరే డబ్బాలోకి వేసుకున్నాను. సాల్ట్ చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఒక 1 డే అలా డబ్బాలోనే ఉంచేసి తర్వాతనైతే వేరే డబ్బాలో వేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుందండి టేస్టీగా పచ్చడి, నాకైతే చాలా బాగా నచ్చింది. అంతేనండి video. Thank you for watching. Bye.